Welcome back.
Please watch full video, link is in description.
మీరు Intermediate తర్వాత హయ్యర్ స్టడీస్ కోసం, లేకపోతే మీ డిగ్రీ తర్వాత హయ్యర్ స్టడీస్ కోసం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఒక అద్భుతమైనటువంటి Scholarship ప్రోగ్రామ్ గురించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ Scholarship ప్రోగ్రామ్ లో మినిమం గా పర్ ఇయర్ వచ్చేసి 12,000 రూపీస్, మాక్సిమం గా వచ్చేసి 20,000 పర్ ఇయర్ అనేది పొందొచ్చు. ఈ Scholarship అనేది స్వయంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది కాబట్టి 100% జెన్యున్. ఈ Scholarship పేరే పిఎం ప్రధానమంత్రి ఉచ్చతర్ శిక్షా మహోత్సవ్ యోజన. ఈ Scholarship ని స్వయంగా కేంద్ర ప్రభుత్వం అనేది అందిస్తుంది. ఈ Scholarship క్రింద మినిమం అమౌంట్ వచ్చేసి 12,000 rupees per year, maximum amount వచ్చేసి 20,000 పర్ ఇయర్ అనేది అందొచ్చు. ఇది ఎలాగా? ముందుగా ఎలిజిబిలిటీ అనేది చూద్దాం. మీరు 12th class లేకపోతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి మీ హయ్యర్ స్టడీస్ కోసం, ఇక్కడ హయ్యర్ స్టడీస్ అంటే మీరు సాధారణ డిగ్రీలు అయ్యి ఉండొచ్చు, అంటే BA, BCom, బీఎస్సీలు అయ్యి ఉండొచ్చు, లేక టెక్నికల్ డిగ్రీస్ అయ్యి ఉండొచ్చు, అంటే బీటెక్, బిఈ, లేకపోతే మరేదైనా డిగ్రీ అయ్యి ఉండొచ్చు. మీరు ఏ హయ్యర్ స్టడీస్ కోసం అయినా మీరు ఈ Scholarship ని పొందే అర్హత అయితే ఉంది. అంతేకాకుండా మీరు డిగ్రీ అయిపోయింది, PG చేయటం కోసం, అంటే డిగ్రీ తర్వాత 2 ఇయర్స్ PG ఉంటుంది కదా, ఆ PG చేయాలనుకున్నా మీకు ఈ Scholarship అనేది వర్తిస్తుంది. డిగ్రీ చదివే వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయలు, PG చదివే వాళ్ళకి 2 సంవత్సరాలు సంవత్సరానికి 20,000 రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జస్ట్ మీరు రెన్యువల్ చేసుకుంటే అమౌంట్ అనేది అకాడమిక్ ఇయర్ బిగినింగ్ లోనే, అంటే జూలై, ఆగస్ట్ ఆ టైంలోనే అమౌంట్ అనేది మీ అకౌంట్ లో డైరెక్ట్ గా డిపాజిట్ అవుతుంది. ఇది చాలా చాలా జెన్యూన్ Scholarship. ఇక దీన్ని అప్లై చేసుకునే process, last date, website link, ఈ సమ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ముందుగా లాస్ట్ డేట్ గురించి మాట్లాడుకుందాం. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు అక్టోబర్ 31, అంటే చాలా టైం ఉంది, మనం కంగారు పడవలసిన అవసరం లేదు. ఇక అర్హతలు లేక ఎలిజిబిలిటీ క్రైటీరియాని ఒకసారి చూద్దాం. ఎలిజిబిలిటీ క్రైటీరియాని ఒకసారి చూసినట్లయితే మీరు ఇంటర్మీడియట్ కానీ 12th class కానీ కంప్లీట్ చేసి మీరు ఏ హయ్యర్ స్టడీస్ చదివినా మీరందరూ కూడా ఎలిజిబులే. మీరు సాధారణ డిగ్రీ చదివినా పర్వాలా, లేకపోతే టెక్నికల్ డిగ్రీ చదివినా పర్వాలా, ఏ డిగ్రీ చదివినా పర్వాలా. కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. కండిషన్ 1 ఏంటంటే మీరు రెగ్యులర్ గా చదవాలి. కరస్పాండెన్స్ లో చదివినా లేకపోతే ఓపెన్ యూనివర్సిటీలో చదివినా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ ఇన్కమ్ గురించి ఇక్కడ చాలా క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఫ్యామిలీ ఇన్కమ్ అనేది సంవత్సరానికి 4.5 లాక్స్ మాత్రమే ఉండాలి. 4.5 లక్షల సాంవత్సరిక ఆదాయం అనేది ఉండాలి. నెక్స్ట్ ఏజ్ ఒకటి చెప్తున్నారు. విద్యార్థి ఏజ్ అనేది 18 to 25 years మధ్యలో ఉండాలి. 18 ఉండొచ్చు, 25 వరకు ఉండొచ్చు. అయితే ఈ Scholarship ని అప్లై చేసుకోవటానికి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో